నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ స్కాలర్షిప్స్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చెన్నూరు ఎమ్మెల్యే మంత్రి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నాతో పాటు వినతిపత్రం అందజేయడం జరిగింది. గతంలో అనేక కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. విద్యార్థులు, తల్లిదండ్రులు రోడ్డెక్కి నిరసనలు చేస్తున్నా ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుంది. తక్షణమే రాష్ట్రంలో పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మంచిర్యాల జిల్లా కార్యదర్శి ఈదునూరి అభినవ్ మాట్లాడుతూ, దసరా ముందు యాజమాన్యాలకు ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా కనీసం పన్నెండు వందల కోట్లైనా విడుదల చేయాలి. ఈ బకాయిలు ఉన్నాయనే పేరుతో ప్రైవేట్ యాజమాన్యాలు విద్యార్థుల నుండి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్లను. We want justice. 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 విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. న్యాయం చేయాలి పేద మధ్య తరగతి విద్యార్థులకు. న్యాయం చేయాలి పేద మధ్య తరగతి విద్యార్థులను. న్యాయం చేయాలి పేద మధ్య తరగతి విద్యార్థులను. ఇప్పించాలి ప్రైవేట్ యాజమాన్యాల సర్టిఫికెట్లను. ఇప్పించాలి ప్రైవేట్ యాజమాన్యాలు విద్యార్థుల సర్టిఫికెట్లను. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి ఫీజు రింబర్స్మెంట్లను వెంటనే. We want justice. We want justice.
గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క స్కాలర్షిప్ కానీ ఫీజు రీయింబర్స్ కానీ విడుదల కాలేని పరిస్థితి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఈ రోజు అనేక కార్యక్రమాలు వేస్తా ఉన్నాం. గతంలో అనేక కార్యక్రమాలు నిర్వహించిన చరిత్ర ఎస్ఎఫ్ఐకి ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా పేద మధ్య తరగతి విద్యార్థులకు న్యాయం చేయాలి, అక్కడ ఉన్న మేనేజ్మెంట్లని విద్యార్థులకి స్కాలర్షిప్ స్కాలర్షిప్లు రాక సర్టిఫికెట్లు ఇవ్వక అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పేద మధ్య తరగతి విద్యార్థులు కూడా కనీసం పైరీత చదువులకు పోలేని పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి ఇల్లుని ముట్టడించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తక్షణమే ఏదైతే పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ స్కాలర్షిప్లను విడుదల చేయాలి. దాంట్లో దాంతోపాటు ఏదైతే నిరవధిక సంబంధించిన బంద్ ఏదైతే మేనేజ్మెంట్ పెట్టిల్లో వాళ్ళకు కూడా సాయం చేసి వాళ్ళకి ఇచ్చిన హామీలను ఏవైతే ఆరు వందల కోట్లు పన్నెండు వందల టోకెన్లు ఏవైతే విడుదల చేస్తున్నారో వారిని తక్షణం విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మంచిర్యాల జిల్లా కమిటీగా మేము ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల ఈ రోజు మంత్రి ఇళ్లలో ఎమ్మెల్యే కార్యాలయాలు ముద్ర మాత్రమే ముట్టడించిన పరిస్థితి ఉంది. రేపు రేపన్న భవిష్యత్ కార్యాచరణలో ఇక్కడ ముఖ్యమంత్రులను కూడా ముట్టడి ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణం ఏదైతే మేము విద్యార్థులను ఆదుకోవాలని డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని సమూలంగా వాళ్ళు దాన్ని చర్చించి వారి యొక్క పెండింగ్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం.